ఎంతకన్నా రాని మీరు ఎంతకన్నా అమ్ముకోరు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పన్నెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నాను. ఈరోజు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నా. ఈ సారు హైదరాబాద్ నుంచి మన దగ్గరికి బండి తీసుకొని వచ్చిండు. ఇది ఇప్పటికి నాలుగైదు సార్లు ఫోన్లు చేసిండు, అన్న నేను బండికి ఐదు లక్షలు పెట్టినా నాలుగు లక్షలు పెట్టినా అంటే దీనికి కోటి రూపాయలు పెట్టినా రావు సార్ అని చెప్పిన. ఇక ఆయన బాధపడ సార్ నీడకుండా పోరు, ఆయన బాధపడతారని ఆయన ముంగట నేను వీడియో చేస్తున్నా. Two thousand twenty four June manufacturing, August registration, Hyundai Creta E variant. కానీ కస్టమర్ దీన్ని ఎస్ఎక్స్ చేయించుకున్నాడు. షోరూంలో అలాయ్ వీల్స్ చేయించుకున్నాడు, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ పెట్టించుకున్నాడు, ఫ్యాన్సీ నెంబర్ వేసుకున్నాడు. నెంబర్ కూడా పైసలు అయినాయా? ఎన్ని అయినాయి? నలభై వేలు పెట్టినట్ట నెంబర్కు. ఇప్పుడు తీసుకొచ్చిండు అమ్మకానికి. బండి ఎంత తిరిగింది అనుకున్నారు? మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ తిరిగింది. కొన్నాడు, పూజ చేయించుకున్నాడు ఫ్యామిలీతో రెండు మూడు సార్లు అటు ఇటు పోగానే మూడు వేల అరవై అయింది. సర్వీస్ కూడా కాలేదు, ఫస్ట్ సర్వీస్ కూడా వేయించుకోలే. ఐదు వేలకు ఫస్ట్ సర్వీస్ ఉంటుంది, అది కూడా వేయించుకోలే. బండి సీదా మన షెడ్లకు అమ్మకానికి వచ్చింది. Black colour manual diesel Hyundai Creta one point five E variant. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, నార్మల్ ఏసీ వస్తుంది, Bluetooth connection, Android music system ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, alloy wheels, three sixty degree cameras, sun roof రాదు, అయ్యే ఈ వేరియంట్కి రాదు. అది ఒక్కటి కూడా వేయించుకుంటే టాప్ మోడల్ అయిపోతుండే, కానీ సార్ అది ఇక కుదరదు కాబట్టి చేయించలే. Black colour manual, first owner, loan మొత్తం క్లోజ్ అయింది. కొత్త బండి సార్ తీసుకున్నప్పుడు సెవెంటీన్ ల్యాక్స్, సార్ దీనికి నాలుగు లక్షలు ఖర్చు పెట్టిండు, ఇప్పుడు ట్వంటీ వన్ ల్యాక్స్ అయినాయి. కానీ సారు ఎయిటీన్ ల్యాక్స్ చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Black colour manual Hyundai Creta one point five E variant, diesel, లీటర్కు ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ టీజీ నెంబర్ అయిపోయింది, ఫ్యాన్సీ నెంబర్ ఉంది. కస్టమర్ హైదరాబాద్ నుంచి నా దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. First owner, bumper to bumper original ఉంది. బండికి ఎక్కడ ఏ ఏ పీసు రిప్లేస్ కాలేదు. సారు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ బయట కూడా అడ్వెంచర్ స్టిక్కరు, వెనక ఎస్ఎక్స్ స్టిక్కర్ ఇవన్నీ వేయించుకున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్ తోటి మాట్లాడిస్తా. చేయించిన ఏదైతే ఎక్స్ట్రా ఫిట్టింగ్ బిల్లు ఉందో ఆ బిల్లు కూడా సార్ ఇస్తా అంటుండు. మనకు వారంటీ ఉంది భయ్యా, దానికి కూడా నేను మీకు ఇచ్చేస్తా అంటుండు. కేవలం మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఫస్ట్ సర్వీస్ కూడా కాలేదు. డైరెక్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆరో నెలల కొని ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ చేసుకొని మన దగ్గరికి వచ్చింది. బండికి మూడు సంవత్సరాలు కంపెనీ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నిల్డిప్పులో ఉన్నాం. మనకు ఆగస్టు దాకా నిల్డిప్పు ఉంటుంది, ఆగస్టు తర్వాత ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, ఆ తర్వాత థర్డ్ పార్టీ ఉంటుంది company insurance. Black colour manual Hyundai Creta one point five E variant. బండి మొత్తం చూడరి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఆయన దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బండికి లోన్ లేదు, లోన్ ఉంటే క్లోజ్ చేసిర్రు, మీరు లోన్ కూడా వేసుకోవచ్చు. లొకేషన్ కావాలంటే Charithya Car Bazar అని గూగుల్ మ్యాప్లో కొట్టండి, డైరెక్ట్ మన లొకేషన్ చూపెడుతుంది.
నెంబర్ చూపెట్టినా. Two thousand twenty four manufacturing, twenty four registration. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా పడలేదు. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యున్, బ్లాక్ కలర్. ఈ వేరియంట్ ఎస్ఎక్స్ చేయించుకున్నాడు. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్ ఉన్నాయి బండికి. చాలు చేయగానే మీకు ఈ కెమెరా, మీకు ఫ్రంట్ పొజిషన్ కెమెరా ఓపెన్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ సైడ్ మిర్రర్లో కూడా కెమెరాలు ఉన్నాయి. మీకు అడ్వెంచర్ అని స్టిక్కర్ వేయించుకున్నాడు. ఇది ఇండికేటర్ వస్తుంది. సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం మూడు వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. బ్లాక్ కలర్, మాన్యువల్, డీజిల్. చిన్న గీత ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి. కంపెనీ నుంచి వచ్చిన ఎయిర్ బ్యాగులు పెట్టించినవి కావు, కంపెనీ నుంచి వస్తాయి ఇవి, పెట్టియరాదు. సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ ఇది. రివర్స్ తోటి ఏడు గేర్లు ఉంటాయి బండికి. రియర్ ఏసీ, రియర్ ఛార్జింగ్ పాయింట్లు కూడా ఇచ్చిండు. ఫ్రంట్ పొజిషన్ లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. Five seater diesel manual Hyundai Creta ఈ వేరియంట్. కానీ కస్టమర్ దీన్ని ఇగో రెండు నెంబర్లు పెట్టి ఎస్ఎక్స్ చేసి పారేసిండు. ఇగో ఇట్లా బండికి రివర్స్ సెన్సార్స్ రివర్స్ సెన్సార్స్ ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఇగో డిక్కీలో స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. వీల్ పైన జాగ్రత్త కూడా ముట్టుకోలే. ఫ్యాన్సీ నెంబర్ వేయించిండు. Hyundai Creta two thousand twenty four June manufacturing, two thousand twenty four August registration, two thousand thirty nine వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. ఫోల్డింగ్ సిస్టమ్ కూడా పెట్టించుకున్నాడు. ఇది కంపెనీ నుంచి రాదు, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే ఈ బండికి. కేవలం ఈ ఎండకి ఏం కనబడతలేదు, సారీ. ఇక మూడు వేల ఆరు వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, నార్మల్ ఏసీ, రివర్స్ సెన్సార్స్, ఇక రివర్స్ కెమెరా ఉంది. త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరాస్. మనం ఇగో ఇట్లా చాలు చేయగానే ఫ్రంట్ పొజిషన్లో కెమెరా ఓపెన్ అవుతుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. రేట్ మాత్రం పద్దెనిమిది లక్షలు చెప్తుండు. వెంటిలేషన్ సీట్స్ రావు దీనికి, నార్మల్ సీట్లో ఉంటాయి. Four power windows, power steering, A B S brake ఉంటుంది. కస్టమర్ ధర పద్దెనిమిది లక్షలు. ఇక అలాయ్ వీల్కున్న స్టిక్కర్ కూడా పోలేదు ఇంకా, నేనే తీస్తున్నా. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఈ నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, ఆయన దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.